హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈరోజు మధ్యలో ఆడుకుంటున్నాము. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఆడుకుంటున్నాడు. ఇంకా ఇంకా మా ఫ్రెండ్ అన్న జారబండ ఆడుతున్నారు. మళ్ళా మా మమ్మీ ఇంటికి రా అంటుంది. దాని డాడీ పోయి బెదిరిస్తుంటుంది. మా ఫ్రెండ్ పనుకొని చేస్తున్నారు ఫ్రెండ్స్. పడితే ఏమైతా మన గుండెకి రాకదా నీ అడుగుతున్నారు. నేను అను ఇల్లు చేస్తున్నా. కొ- కొంతమంది దాటుతున్నారు, కొంతమంది ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మా ఫ్రెండ్ ఆడుకుంటుండు జారబండ. ఇంకో ఫ్రెండ్ నా ఫ్రెండే. అది ఇంటికి పోతుండే. మా మమ్మీ రమ్మంటే దానన్న. మా డాడీ బెదిరిస్తుండు. మా ఫ్రెండ్ కింద పడింది ఫ్రెండ్స్. స్పీడ్గా జారిండు, ఇట్లా పడిండు ఒక అమ్మలక్క. Bye bye friends.